డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం. వర్షం సైతం లెక్కచేయకుండా యోగ డే కార్యక్రమంలో MP Harish Balayogi, collector R Mahesh Kumar, joint collector T Nishanthi. Amalapuram KIMS college గ్రౌండ్లో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగా డే నిర్వహించిన collector R Mahesh Kumar. Collector R Mahesh Kumar ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాలు అధిక సంఖ్యలో మహిళలు, విద్యార్థిని విద్యార్థులు, పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు పాల్గొన్నారు. శారీరకంగా, మానసికంగా ఒత్తిడి లేకుండా ప్రతిరోజు యోగ నిర్వహిస్తే శరీరానికి, మనసుకు కావలసిన శక్తి, బలాన్ని సమకూరుస్తుందని, ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి ప్రతి ఒక్కరూ యోగ నిర్వహించాలని కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కోరారు.
స్లోగా అందరూ చేయాలి. Backward forward action స్లోగా బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ యాక్షన్ ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఎస్, రిలాక్స్ రిలాక్స్. హ్యాండ్స్ రెండింటిని కూడా షోల్డర్ దగ్గర తీసుకుని సేమ్ మళ్ళీ ఫార్వర్డ్ టు బ్యాక్ యాక్షన్ చేయాలి. స్లో ఒక టెన్ టైమ్స్ రిలాక్స్ ఫుల్గా చేయాలి. బ్రీతింగ్.
ప్రకృతిలో ఉన్న స్వచ్ఛమైన గాలిని లోపలికి తీసుకుంటున్నాము. ప్రకృతిలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ అంతా మన లోపలికి వెళ్తోంది. నెమ్మదిగా గాలి వదులుతూ లోపలున్న టాక్సిక్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతోంది. ఈ విధంగా అనుభవం చేసుకుంటూ శ్వాస తీసుకుని వదలండి. ఒక ఐదు సార్లు. లోపలున్న టాక్సిక్ ఎనర్జీ బయటికి వెళ్తోంది. మనసులో ఈ విధంగా ఆలోచన చేస్తూ గాలి తీసుకుని వదలండి. మన పాదాల పైన పెడుతున్నాము. పాదాల స్పర్శ రిలాక్స్ చేసుకుందాము. అక్కడ ఎలాంటి ఒత్తిడి లేకుండా రిలాక్స్డ్గా ఉన్నది. నెమ్మదిగా ధ్యాసను నడుము భాగము, పొట్ట భాగం పైన నిలపండి. ధ్యాసనిప్పుడు నెమ్మదిగా ఛాతీ పైకి శాంతంగా ఉన్నాము.
చేతులు చేతి వేళ్ల మీదకి ధ్యాస పంపించండి. రిలాక్స్డ్గా పెట్టుకున్నాము, ఎలాంటి ప్రెషర్ లేదు. భుజాలు రిలాక్స్డ్గా ఉన్నాయి. రక్త ప్రసరణ మంచిగా జరుగుతుంది. ఇప్పుడు ముఖము, ముఖంలో ఉన్నటువంటి అన్నీ రిలాక్స్డ్గా ఉన్నాయి. ఇప్పుడు నెమ్మదిగా మన ధ్యాసను రెండు కనుబొమ్మల మధ్య స్థానంలో మెదడు లోపలున్న పవర్ఫుల్ ఎనర్జీ ఏకాగ్రం చేస్తూ అక్కడ ఒక ప్రకాశమైన శక్తి ఉంది, ప్రాణశక్తి. దానిపైన ఏకాగ్రం చేయండి. మెరిసే నక్షత్రంలా ఉంది అది.
కొంచెం వెనక్కి ఉండండి కొద్దిగా అందరూ. కొంచెం ఫ్రీగా అందరికి ఫోటోలు వీడియోలు బాగా వస్తాయి. అది కొంతమందికి ఎందుకు కూర్చోండి పర్లేదు.
సార్ ఒకసారి అందరి ఇటు వైపు చూడండి సార్. సార్ మొబైల్స్ కొంచెం బ్యాక్ పెట్టండి.
మంత్రి గారు సన్మానం చేస్తున్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నా శుభాకాంక్షలు. రెండు వేల పద్నాలుగులో మన ప్రధానమంత్రి ఆనరబుల్ నరేంద్ర మోడీ గారు చెప్పిన సూచనతో United Nations June twenty first International Yoga డేగా ప్రకటించింది. రెండు వేల పదిహేను నుంచి ప్రతి సంవత్సరం జూన్ ట్వంటీ ఫస్ట్ మనం ఇంటర్నేషనల్ యోగా డేని జరుపుకుంటున్నాం. అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవడం ఒక ఉద్దేశ్యం యోగాసనాలు సాధన వల్ల కలిగే లాభాలపై అవగాహన పెంచడం మరియు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును ప్రోత్సహించడం. యోగా దినోత్సవం ప్రతి సంవత్సరం జూన్ ట్వంటీ ఫస్ట్ నిర్వహిస్తున్నాం. ఈ తేదీ ఉత్తరార్ధ గోళంలో నార్దర్న్ హెమిస్ఫియర్ సంవత్సరంలో అతి పెద్ద రోజు. దీనిని సమ్మర్ సాల్స్టైస్ అంటారు. ఈ రోజు ప్రకృతి మరియు మనుషుల ఆరోగ్యం మధ్య సమతుల్యాన్ని సూచిస్తుంది. అలాగే ప్రపంచంలో అనేక సంస్కృతులలో ఈ రోజుకి ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ తేదీని ఎంపిక చేశారు. ఈ సంవత్సరం eleventh International Yoga Day theme Yoga for One Earth One Health. ఇది భారతదేశం ఒక జీ ట్వంటీ అధ్యక్షతలో ప్రవేశపెట్టిన గ్లోబల్ హెల్త్ మిషన్ అనుగుణంగా ఉండడంతో పాటు భారతీయ సంస్కృతిలో ప్రముఖ సూక్తం సర్వే సంతు నిరామయ, అంటే అందరూ రోగాల నుండి విముక్తులు ఉండాలి, we all be free from disease అని ప్రతిబింబిస్తుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో నలభై ఐదు నిమిషాల సమన్విత యోగా సెషన్ కామన్ యోగా ప్రోటోకాల్ గా నిర్వహిస్తారు. కామన్ యోగా ప్రోటోకాల్ అంటే ఇంటర్నేషనల్ యోగా డేని ప్రపంచవ్యాప్తంగా ఒక స్టాండర్డ్ ఫార్మాట్ లో జరుపుకోవడానికి తయారు చేసిన ప్రామాణిక యోగా సాధన. అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు కేవలం ఒక దినోత్సవం కాదు, ఇది సమాజంలో అన్ని వర్గాల మధ్య యోగా విస్తారం కోసం మన సమష్టి ప్రయత్నం. ప్రజల యోగా పట్ల అవగాహన పెంచడానికి ఒక వేదిక. యోగా మన భారతదేశం ప్రపంచానికి ఇచ్చిన అమూల్యమైన కానుక. యోగా కేవలం శారీరక వ్యాయామం కాదు. ప్రతిదినం యోగా చేయడం వల్ల శరీరం బలంగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ దాకా one month long Yogandhra campaign ప్రారంభించారు. దీనిలో భాగంగా యోగా ప్రాధాన్యతను అందరికీ తెలియచేయడానికి ఒక నెల రోజుల పాటు రాష్ట్రంలో యోగా సెషన్స్, ట్రైనింగ్స్ మరియు village, mandal, district level and state level competitions నిర్వహించడం జరిగింది. ఇది ఆరోగ్యం పెంచడం మరియు యోగాపై చైతన్యం కలిగించడం కోసం జరిగే ప్రముఖ ప్రముఖ ప్రయత్నం. ఈ రోజు మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ సమక్షంలో వైజాగ్ ఆర్కే బీచ్ లో ఐదు లక్షల మందితో యోగాంధ్ర ఈవెంట్ నిర్వహించడం జరుగుతున్నాయి. మన జిల్లా ప్రజల భాగస్వామ్యంతో యోగాంధ్ర ప్రోగ్రాం విజయవంతంగా ఇక్కడ ఈ గ్రౌండ్ లో జరిగింది. సుమారు ఎనిమిది లక్షల మందితో జిల్లాలోని ఇరవై రెండు మండల్, నాలుగు మున్సిపాలిటీలో ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వెన్యూస్లో యోగాంధ్ర ఈవెంట్ నిర్వహించడం జరిగింది. గ్రామం నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్ వరకు ప్రతి స్థాయిలో ట్రైనింగ్ మరియు కాంపిటీషన్స్ నిర్వహించడం జరిగింది. సెషన్ నిర్వహించడం జరిగింది. పర్యాటక ప్రదేశాలలో యోగా చేశాం. హరిత రిసార్ట్ ఢిల్లీలో, అలాగే అంతర్వేది బీచ్లో వృక్షాసన ఆకృతిలో ఐదు వేల మంది పాల్గొన్నారు. ద్రాక్షారామ గుడిలో పద్మాసన ఆకృతిలో మూడు వేల మంది పాల్గొన్నారు. అలాగే వాడపల్లి టెంపుల్లో ఫ్యామిలీ యోగా కాన్సెప్ట్తో ఐదు వేల మందితో యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన కిమ్స్ కాలేజ్ గ్రౌండ్ అమలాపురంలో ఐదు వేల మందితో యోగాంధ్ర ఈవెంట్ కండక్ట్ చేశాం. ఇది మన జిల్లా యోగా చైతన్యానికి ఒక ప్రత్యక్ష నిదర్శనం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో గైడెన్స్ ఇచ్చిన ఆనరబుల్ కలెక్టర్ సార్కి, ఇక్కడ విచ్చేసిన ఆనరబుల్ ఎంపీ సార్కి, కోఆపరేషన్ అండ్ సపోర్ట్ ఇచ్చిన చైర్పర్సన్ కిమ్స్ చైతన్య రాజు గారికి, Full support and work చేసిన district officers, yoga masters, tahsildars, revenue department, municipal department, police department, KIMS management staffs, volunteers, students, Brahma Kumaris, ప్రజాప్రతినిధులు మరియు ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్.
ఈవెంట్ యోగాంధ్ర ఈవెంట్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. Already around two three days back నుంచి ప్రిపరేషన్స్ చేశాము. బట్ డ్యూ టు రెయిన్ఫాల్ మనకి కొంచెం ఇక్కడ ఉన్న అరేంజ్మెంట్స్లో ఇబ్బందులు ఎదుర్కొన్నాము. But still maximum we are try to do only on the వర్టికల్గా నిలబడి చేసే ఆసనాలే చేశాము. Almost all participation is roughly around three to four thousand with we happy to announce it. The same time మనం పాస్ట్ వన్ మంత్ నుంచి కూడా యోగాంధ్ర క్యాంపెయిన్లో జిల్లాలో విస్తారంగా చేస్తున్నాము. దగ్గర దగ్గర ఈ రోజు ఒక్కరోజే మనము నాలుగు వేల ఆరు వందల వెన్యూస్లో ఇరవై రెండు మండలాల్లో దగ్గర దగ్గర మనకు ఎయిట్ ల్యాక్ పార్టిసిపెంట్స్ని మొబిలైజ్ చేసి వాళ్ళతో ఈ కామన్ యోగా ప్రోటోకాల్ చేయడానికి ప్రయత్నించాము. సో అదంతా కూడా ఆ, ప్రతి ఒక్క వెన్యూకి ఇన్ఛార్జెస్ ఇవ్వడము, దాని సూపర్వైజరీ ఆఫీసర్స్ ఎలా చేయాలి, దానికి ట్రైనర్స్, ఇవన్నీ కూడా పాస్ట్ వన్ మంత్ నుంచి మనం అంత ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాము. అట్ the same time ట్రైనర్స్కి పార్టిసిపెంట్స్లో ఉన్న ఎవ్రీ త్రీ డేస్ ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళకి ఒక certificate of excellence, at the same time one day participate చేసిన వాళ్ళకి సర్టిఫికేట్ ఆఫ్ పార్టిసిపేషన్, ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది వాళ్ళందరికీ కూడా. అట్ the same time మనం జిల్లాలో twenty first May curtain raiser ఎక్కడైతే కలెక్టరేట్లో చేశామో దాని తర్వాత సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ చేశాము. At the same time first one is regarding మనకి ఆ, ఆ, జిల్లాలో చేసినప్పుడు ఒక థీమ్ బేస్డ్ ఈవెంట్లో మనకి ఫార్మర్స్ ఈవెంట్ చేశాము. అది మనం ఇక్కడే ఆ, మన బాలయోగి స్టేడియం బాలయోగి గారి స్టేడియం దగ్గర చేశాము. అట్ the same time తర్వాత త్రీ టూరిస్ట్ డెస్టినేషన్స్లో మనము ఒక వేరియస్ ఆసనాస్ యొక్క ఫార్మేషన్స్తో చేశాము. అంతర్వేదిలో వృక్షాసన అండ్ డిండిలో చేశాము. అట్ the same time వాడపల్లిలో కూడా చేశాము. సో ఇవన్నీ కూడా basically we have did it ఒక నార్మల్ పబ్లిక్లో యోగాని ఒక మ్యాసివ్ పర్సెప్షన్తో తీసుకెళ్ళడానికి, such that every day in the life yoga will be part of the life. ఏదో వన్ ఆర్ టూ ఈవెంట్స్తో చేసి క్లోజ్ చేసేది కాదు. మేజర్ మా ఇంటెన్షన్ ఏంటంటే మన దగ్గర ఉన్న రఫ్లీ ట్వంటీ టూ ల్యాక్ పాపులేషన్ కూడా అట్లీస్ట్ దీని యొక్క ఇంపార్టెన్స్ని అర్థం చేసుకోవాలి. It's a very simple exercise which can be done at a home itself. So దీనికి ఏ ఎక్విప్మెంట్ అక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ప్రశాంతంగా కూర్చొని యోగా చేసుకొని they can actually align their mind, peace and health. Okay, so దీంట్లో పార్టిసిపేట్ చేసిన ఎంపీ గారికి, ఈవెన్ జాయింట్ కలెక్టర్ గారు, at the same time KIMS రాజు గారికి కూడా thanks చెప్తున్నాము. ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు. Thank you.
MP గారు
అందరికీ నమస్కారం.
కొంచెం దగ్గరగా.
ఈ రోజున ఇంటర్నేషనల్ యోగా డే ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మీ అందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఒక నెల పాటు యోగాని ప్రోత్సహించాలని చెప్పి ప్రతి గ్రాస్ రూట్ లెవెల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలోని సుమారు ఐదు లక్షల మందితో పాటు ఆయన అక్కడ కూడా యోగా డే యోగా డేలోని భాగ ఆయన భాగస్వాములు అవడం కూడా జరిగింది. మేము అందరం ఒకటే తెలియజేస్తున్నాం, ఈ రోజు మీ ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ వెల్నెస్ గురించి యోగా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు మీరు సుమారు అట్లీస్ట్ ప్రతి రోజున ఒక గంట సేపు మీరు కానీ దీనికి గంట సేపు కేటాయిస్తే మీలోని ఉన్న ఒక మెంటల్ వెల్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా మనము రాష్ట్రం అయినా సరే దేశం అయినా పరుగులు పెడుతుందో, ఇందులోని మనమందరం కూడా ఒక మెంటల్ వెల్నెస్తో మనం కూడా ఎదుర్కోవాలంటే యోగా అనేది మీకు చాలా అత్యంత అవసరం అని కూడా ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకున్నాను. అలాగే ఈ జిల్లా ఈ జిల్లాలోని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే మన కిమ్స్ చైతన్య రాజ్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరితో కలిసి మీరు తీసుకున్న ఈ నిర్ణయాల వల్ల ప్రతి ఒక్కరికి ఒక మంచి అవేర్నెస్ వచ్చి ఈరోజు సుమారు పొద్దున మనం చాలా మందితో చేయాలనుకున్నాం, కానీ వర్షం కారణం వల్ల తగ్గిందని మేము కూడా ఎక్కువ మంది రాలేకపోతారు అనుకున్నాం. కానీ ఏదైనా సరే వర్షమైనా సరే అందరూ కూడా హాజరై తప్పనిసరిగా ఈరోజు అందరూ బా బాధ్యత తీసుకుని అందరూ ఇక్కడ రావడానికి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.